Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Dailyvlogs. యాక్చువల్గా ఇవాళ వీడియో పోస్ట్ చేయొద్దు అని అనుకున్నా. అంటే చాలామంది జర్నీలో ఉంటారు అండ్ ఊర్లు వెళ్ళొచ్చేసి చాలా బిజీగా ఉంటారు కదా ఇంట్లో. సరే నాకు కూడా కొంచెం రెస్ట్ లాగా ఉంటుందని చెప్పి అనిపించింది. బట్ స్టిల్ వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు అని చెప్పి ఇవాళ కూడా వీడియో పోస్ట్ చేస్తున్నాను. కనుమ రోజు Mahabalipuram వెళ్దాము అని చెప్పి రెడీ అవుతున్నాను. యాక్చువల్గా ఓన్లీ ఈసీఆర్ మీద, అంటే ఈసీఆర్ రోడ్ మీద లంచ్ కానీ డిన్నర్ కానీ ఒక ప్లాన్ పెట్టుకున్నాము. బీచ్కి వెళ్దామని అనుకున్నాం. సరే Mahabalipuram దగ్గర కదా, చాలా రోజులైంది వెళ్ళి అని చెప్పి ఇంకా స్టార్ట్ అయ్యాము. నేను వేసుకున్న కుర్తా మొన్న మ్యాక్స్లో పర్చేస్ చేశా కదా, మీకు ఆల్రెడీ వీడియోలో కూడా షేర్ చేశాను. బీచ్కి వెళ్తున్నా కదా అని మ్యాక్సీ డ్రెస్ వేసుకుందామని అనుకున్నా ఫస్ట్. అయితే తర్వాత గుర్తొచ్చింది Mahabalipuram లో బాగా వాక్ ఉంటుంది అండ్ క్రౌడ్ కూడా ఉండొచ్చు కదా అని చెప్పి ఫ్రీగా ఉంటుందని అనార్కలి కుర్తా వేసేసుకున్నా. భాంగ్రా అని చెప్పి ఈసీఆర్ దగ్గర ఉంటుంది. యాక్చువల్లీ ఇది ఇంతకుముందు వేరే ఒక ప్లేస్లో ఉండేదన్నమాట. I think Mayajal దగ్గరే ఇక్కడ ఉండేది. అయితే ఇప్పుడు రీలొకేట్ చేశారు. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. లోపల అంబియన్స్ దానికన్నా కూడా ఫుడ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. యాక్చువల్గా చెన్నై వాళ్ళకి కొంచెం ఐడియా ఉండే ఉంటుంది కదా, ఇంతకు ముందున్న ప్లేస్లో అయితే లోపల అంబియన్స్ కూడా కొంచెం బాగానే ఉండేది. ఇప్పుడైతే చాలా బేసిక్గా మెయింటైన్ చేస్తున్నారు. బట్ బిలీవ్ మీ, ఫుడ్ అయితే చాలా బాగుంది. అంటే యాపిటైజర్స్ మెయిన్గా అవి నచ్చాయన్నమాట మాకు. పంజాబీ ధాబా స్టైల్లో అన్నీ కూడా స్టీల్ సర్వేరే యూజ్ చేస్తున్నారు వీళ్ళు. ఈవెన్ మాకు లస్సీ కూడా ఇలా టాల్ స్టీల్ గ్లాస్లో సర్వ్ చేశారు. ఇవి మన చిన్నప్పుడు పెళ్ళిళ్ళలో చూసేవాళ్ళం అనమాట. అలా సాదా గ్లాసులు ఉండేవి కదా, వాటర్ ఇచ్చేవాళ్ళు. అన్నీ చక్కగా స్టీల్ వాడుతున్నారు. వీళ్ళ దగ్గర అన్నిటికన్నా కూడా నాకు యాపిటైజర్స్ చాలా బాగా నచ్చాయి. పన్నీర్ అయితే చాలా సాఫ్ట్ ఉంది. హరాబరా kebab out of this world అనమాట. ఇది ఇంటికి వచ్చాక ట్రై చేద్దాము అని అనుకున్నాను. సిద్ధు ఏమో మలాయి చికెన్ ఆర్డర్ చేశాడనమాట. ఇది కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ మలాయి చికెన్ అనేసరికి అంత క్రీమ్ వేస్తారు అని అనుకోలేదు. యా, బట్ వాడికి నచ్చింది, బాగుందన్నాడు టేస్ట్. నేను ఎటు ఈ 40 డేస్ లలిత సహస్రనామం చేస్తున్నా కాబట్టి నేను తింటలేదు. అండ్ ఈ మామూలుగా పరాటాస్, రోటీస్ అవి ఆర్డర్ చేసాము. నాకైతే పన్నీర్ కర్రీ అంత నచ్చలేదనమాట, సోసోగా ఉంది. లంచ్ మేము చాలా లైట్గా చేసి ఇంకా స్టార్ట్ అయ్యాము Mahabalipuram కి. ఎందుకంటే బాగా వాక్ చేయాలి, అసలు ఫుల్ తిరిగేసేయాలి అనే ప్లాన్తో వెళ్ళాము. ఫుల్గా అటర్ ఫ్లాప్ అయిందనమాట. ఎందుకో చెప్తాను. దారిలో చూసారా, ఆ రోజు కనుమ పండగ కదా, అందరూ చక్కగా ఇలా వనభోజనాల్లాగా వచ్చి బయట కూర్చొని తింటున్నారు.
ఇది అదర్ సైడ్ వచ్చేసరికి బీచ్ ఉంటుందన్నమాట. మొత్తం సముద్రమే, బే ఆఫ్ బెంగాల్ ఉంటుంది. ఇంకా యువతలంతా కూడా మామూలుగా మార్ష్ ల్యాండ్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అక్కడంతా ఖాళీ ఉంటుంది, ఏమి కన్స్ట్రక్షన్స్ ఉండవు కాబట్టి అట్లా ఆ ప్లేస్లో ఇలా ఫుల్గా కూర్చొని తింటున్నారు ఎవరికి వాళ్ళు వెహికల్స్ ఆపుకొని. చాలా బాగుందన్నమాట చూడటానికి. యాక్చువల్లీ ఇది నేను ఫస్ట్ టైం ఇట్లా నోటీస్ చేయడము. మనమేమో కార్తీక మాసానికి వనభోజనాలు చేస్తాము, మేబీ వాళ్ళు ఇలా చేస్తారేమో. ఫైనల్లీ Mahabalipuram రీచ్ అయ్యాము. యాక్చువల్గా మెయిన్ ఎంట్రన్స్ కాకుండా వేరే వైపు నుంచి రీరౌట్ చేస్తున్నారు. ఫెస్టివల్ టైమ్స్లో ఇలాగే ఉంటుందేమో మరి. బాగా క్రౌడ్ ఉండటం వలన లైక్ వచ్చేదంతా ఒక సైడ్ వస్తున్నారు, వెళ్ళేదంతా ఇంకొక సైడ్ రీరౌట్ చేశారనమాట. మొత్తానికైతే పార్కింగ్ కూడా చాలా కష్టం అనిపించింది. మేము కొద్దిగా స్టార్టింగ్లోనే కార్ పార్క్ చేసేసుకొని ఇంకా నడుచుకుంటూ వెళ్ళాము. ఫైవ్ రథాస్ అనే ప్లేస్ దగ్గరికి వెళ్తున్నాము. ఫైవ్ రథాస్ అనేది ఏంటంటే స్టోన్ కార్వింగ్స్ ఉంటాయి కదా, దాంతో పెద్ద పెద్దవి 5 రథాల్లాగా అట్లా అక్కడక్కడ ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా కొండ మీదే ఉంటాయి. వెళ్ళే దారి ఇలా ఉంటుంది. ఇవన్నీ నేను ఫైవ్ రథాస్ అని చెప్తున్నా కానీ మేము అక్కడికి ఏమీ వెళ్ళలేదండి. ఆ క్రౌడ్ చూసి ఎంత టైం పడుతుందో ఇంకా అవన్నీ చూడటానికి, అట్లీస్ట్ మనం సరిగ్గా చూడటానికి కూడా కుదరదు అనేసి జస్ట్ అట్లా కాసేపు వాక్ చేస్తూ ఈ స్టోన్ కార్వింగ్స్ ఇవన్నీ చూసుకుంటా కొంతసేపు ఎంజాయ్ చేసి వచ్చేసాము. నన్ను అడిగితే ఇక్కడ చల్లగా ఉన్నప్పుడు క్రౌడ్ తక్కువగా ఉండి వీక్ డేస్లో అయితే చాలా బెటర్. మనం ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్ళొచ్చు. కాకపోతే మనకి ఎంతైనా ఒక సైకలాజికల్ ఫీలింగ్ ఉంటుంది, మనం ఒక్కళ్ళమే ఉన్నాము, ఎవరు లేరు, ఎవరు రాలేదు అని. అదే బాగా క్రౌడ్ ఉందనుకోండి, అమ్మో ఇంతమందా అని అనిపిస్తుంది. యా, బ్యాలెన్స్డ్గా ఉండాలి, తప్పదు ఇంకా. అదిగోండి ఫైవ్ రథాస్లో ఒక రథం బయట నుంచి కనిపిస్తుంది కదా, అక్కడ పైన ఉంది చూసారా. కొంచెం ఎండగానే ఉంది, అందుకని హెడేక్ రాకుండా ఉండటానికని చెప్పి నేనైతే సన్ గ్లాసెస్ వేసుకున్నా, అంబ్రిల్లాస్ కూడా తీసుకెళ్ళాము. నాకు మా హస్బెండ్కి ఇద్దరికి మైగ్రేన్ ప్రాబ్లం ఉంటుంది, అందుకని కంపల్సరీ ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అంబ్రిల్లా అయితే క్యారీ చేస్తాము. అక్కడక్కడ నుంచొని ఇట్లా చక్కగా ఫొటోస్ దిగామన్నమాట. Mahabalipuram థర్డ్ టైం వెళ్తున్నాము. వెళ్ళిన ప్రతిసారి కూడా ఒక్కొక్క పార్ట్ చూసుకోవడం, వచ్చేయటం, చూడటం, వచ్చేయటం. ఫుల్గా అయితే తిరిగింది ఎప్పుడూ లేదు. Mahabalipuram ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు కంపల్సరీ లైట్ హౌస్ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అది ఎక్కేటప్పుడు భలే థ్రిల్లింగ్గా ఉంటుంది అండ్ వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుంది పైనుండి. Mahabalipuram లో ఎక్కువగా వాకింగ్ ఉంటుంది. ఇళ్ళు కానీ షాప్స్ కానీ ఉంటాయి కదా ఆన్ the way, so ఇట్లాగా చక్కగా అన్నీ పెట్టేసి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ కనిపించే రెడ్ కలర్ బుద్ధ, గణేష అండ్ అమ్మవారి విగ్రహాలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మిక్స్ అనమాట. అంటే డై చేస్తారు, అందులో ఫైబర్ మెటీరియల్ అనేది కలుస్తూ ఉంటుంది.
కొన్ని మాత్రం ప్యూర్ ఉంటాయి, అంటే లైక్ ఫుల్గా స్టోన్ కార్వింగ్స్ అనమాట ఇటువైపు అన్నీ కూడా. నా Kitchen లో మార్బుల్ రోళ్ళు అవన్నీ మీకు కనిపిస్తూ ఉంటాయి కదా, మ్యాక్సిమం అన్నీ కూడా వీళ్ళు Mahabalipuram నుంచే తెప్పించి అమ్ముతూ ఉంటారు. మనకి ఇవి పాండిచేరి దగ్గర కూడా కొన్ని కనిపిస్తాయి. బట్ ఎక్కువగా ఈ స్టోన్ కార్వింగ్స్, ఈ స్కల్ప్చర్ మేకింగ్స్ అన్నీ కూడా మనకి ఇటు Mahabalipuram లోనే ఉంటుంది. మన టెంపుల్స్లో కనిపించే నాగపడగలు, అమ్మవారి విగ్రహాలు, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఒకటేంటంటే ప్రతిదీ కూడా ఇటువైపు వాళ్ళే చేసి మనకి అటువైపు సప్లై చేస్తూ ఉంటారు. మా ఇంట్లో లివింగ్ రూమ్లో ఇలా సైడ్కి పడుకున్న గణేష స్టోన్ కార్వింగ్ ఒకటి ఉంటుంది. అది ఎప్పుడూ మీకు చూపిస్తూ ఉంటా కదా వీడియోస్లో. అది Mahabalipuram లో ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను తీసుకున్నాను. అప్పట్లో 1200 రూపీస్కి అది వచ్చింది. ఇప్పుడైతే ఆ ప్రైజెస్ అసలు ఇంపాసిబుల్ అండి. చిన్నవి కూడా చాలా కాస్ట్ చెప్తున్నారు. ఎంత బాగున్నాయో కదా ఇవన్నీ పెద్ద పెద్ద విగ్రహాలు, చాలా బాగుందన్నమాట చెక్కుళ్ళు అయితే. ఇది వచ్చేసరికి సూర్యుడి రథము. ఎన్ని దేవుడి విగ్రహాలు, ఎన్ని శివలింగాలు, పెద్ద పెద్ద శివలింగాలు ఎంత బాగున్నాయో చూడటానికి. అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నట్లు అనిపించింది. అసలైతే ఈ షాప్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి కానీ ఓపెన్ ఉంటే ఇంకా చిన్న చిన్న ఫిగరీన్స్ అయితే ఎన్ని దొరుకుతాయో మనకి. ఇప్పుడు వీడియోలో చూపించేదంతా కూడా అసలు 10% కూడా కాదు, ఇంకా పెద్ద పెద్దవి చేస్తూ ఉంటారు, ఇంకా బాగా చేస్తారు. లోపల ఇంకా బోల్డన్ని షాప్స్ ఉంటాయి. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు చక్కగా ఇలా మంచిగా ప్లాన్ చేసుకోవచ్చు. బుద్ధా ఫౌంటైన్ అని పెద్ద పెద్ద స్టోన్ ఊర్లీస్ లైక్ అవుట్డోర్కి చాలా బాగుంటాయి. మీరు ఎవరైనా అభిజ్ఞ ఆనంద్ ఛానల్ చూస్తారా? యాక్చువల్లీ వాళ్ళు అరుణాచలం వెళ్ళినప్పుడు అనుకుంటా అక్కడ స్టోన్ కార్వింగ్ నేర్చుకున్నారు. అంటే నేను మర్చిపోయాను వాళ్ళు Mahabalipuram వచ్చారా అరుణాచలంలో నేర్చుకున్నారా అని. బట్ వాళ్ళైతే చిన్న వినాయకుడు చెక్కడం నేర్చుకున్నారు, అరుణాచల కొండ షేప్లో అదంతా కూడా చెక్కారు. సో మనం కూడా ఆ వీడియో చూస్తే కాన్ఫిడెన్స్ వస్తుంది అనమాట. అంటే మనకి కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది అనమాట, మనం కూడా చేయగలము, జస్ట్ బేసిక్స్ నేర్చుకోగలము అని. ఇప్పుడు నేను చూపించే ప్లేస్ చాలా ఫేమస్. ఇక్కడికి వచ్చి చాలామంది ఫొటోస్ దిగుతూ ఉంటారు. పక్కన బోల్డన్ని కార్వింగ్స్ ఉన్నాయి, పెద్ద ఎలిఫెంట్ ఉంటుంది. అది లైక్ ఫేమస్ టూరిస్ట్ స్పాట్ లాగా ఫొటోస్ దిగుతూ ఉంటారు ఎక్కువ. మేము కూడా ఫోటోగ్రాఫర్ తోటి ఒక ఫోటో తీపిచ్చుకున్నాము, అది కూడా చూపిస్తా మీకు. బోల్డ్ అన్ని హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి. మోస్ట్ ఆఫ్ దెమ్ ఏంటంటే న్యాచురల్ ఫైబర్ తోటి చేస్తారు. అంటే లైక్ బనానా ఫైబర్ అలాంటివి ఉంటాయి కదా. కాకపోతే మనం బార్గెన్ చేయాలి, ఆబ్వియస్లీ కొంచెం ఎక్స్పెన్సివే ఉంటాయన్నమాట అన్ని ప్రైజెస్. అంటే వాళ్ళు చెప్పడమే 700, 800 అలా చెప్తారు కొన్ని బ్యాగ్స్. అంటే బాగా పాష్గా డిజైనర్ లాగా ఉన్నవి.
స్టోన్ కార్వింగ్స్ అన్నీ కూడా మంచి గ్రీనరీ మధ్యలో ఉంటుంది. పెద్ద పెద్ద చెట్లు ఒకవైపు అయితే లోపలంతా గ్రాస్ ఉంటుంది అనమాట. ఇక్కడ కనిపించేది కృష్ణాస్ బటర్ బాల్. ఇది కూడా చాలా ఫేమస్ స్పాట్. ఫొటోస్ దిగుతూ ఉంటారు, వచ్చి కూర్చునే వాళ్ళు కూర్చుంటారు. లైట్ హౌస్కి ఇది దగ్గరలోనే ఉంటుంది. యాక్చువల్లీ షోర్ టెంపుల్ చాలా బాగుంటుంది చూడటానికి. పక్కన బీచ్ అదంతా ఉండి ఒక పక్కన టెంపుల్. అక్కడక్కడ ఇలా స్ట్రీట్ ఫుడ్స్ అవన్నీ ఉంటా ఉంటాయి. ఇది కామనే కదా, ఎక్కడికి వెళ్ళినా ఉంటాయి. నేనైతే ఒక రోల్ కొనుక్కున్నాను. ఆ రోల్ ఏంటనేది మీకు ఫర్దర్ వీడియోలో చూపిస్తా. నేను చెప్పిన బ్యాగ్స్ ఇవే అండి. అక్కడ రౌండ్ బ్యాగ్ అవన్నీ కనిపిస్తున్నాయి కదా, అవి 700 అలా చెప్పారనమాట నాకు. బనానా ఫైబర్ తోటి చేశారంట. చూడటానికైతే చాలా బాగున్నాయి. లైక్ డిజైనర్ బ్యాగ్స్ లాగా ఉన్నాయి. క్వాలిటీ కూడా బాగుంది. ఈవినింగ్ కాఫీ తాగుదాము అని చెప్పి మద్రాస్ క్రానికల్ అని ఉంటే అక్కడికి వెళ్ళాము. వాళ్ళ మెన్యూ నాకు చాలా నచ్చింది. అంబియన్స్ అయితే చాలా సటిల్గా, పీస్ఫుల్గా అట్లా బాగుంది. ఓల్డ్ హౌస్ని రెనోవేట్ చేసి Restaurant కింద కన్వర్ట్ చేశారు. మెడ్రాస్లో ఇలాంటి ప్లేసెస్ మీకు చాలా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా పాండిచేరి అన్ని ఓల్డ్ హౌసెస్ అన్నీ కూడా రెనోవేట్ చేసి Restaurant కింద కానీ లేదా స్టేయిన్స్ కింద కానీ కన్వర్ట్ చేస్తారు. వీళ్ళకైతే బ్యాక్ యార్డ్ స్పేస్ కూడా ఉంది. బయట కూడా లైక్ Restaurant అనమాట. అక్కడ వేడిగా ఉందని చెప్పి ఇంకా లోపలే తిన్నాం మేము. సిరామిక్ టంబ్లర్స్లో కాఫీ సర్వ్ చేశారు. ఇది ఒకటి బాగా నచ్చిందనమాట నాకు. సిద్ధు ఏమో ప్లెయిన్ వాఫిల్ విత్ చాక్లెట్ తీసుకున్నాడు. నేనేమో బెర్రీ అండ్ క్రీమ్ చీజ్ తీసుకున్నా. ఇదైతే ఎంత నచ్చిందంటే నెక్స్ట్ టైం ఎవరైనా అటువైపు వెళ్తే మాత్రం ఇది ట్రై చేయండి, బాగుంది. క్రీమ్ చీజ్ ఫ్రాస్టింగ్ అదంతా చేశారు కదా, చీజ్ కేక్ తిన్నట్లు అనిపించింది నాకు. హాఫ్ తినేసి హాఫ్ ఏమో ప్యాక్ చేయించుకొని ఇంటికి తెచ్చేసుకున్నాము. ఇంటికి వచ్చే మధ్యలో జూ కనిపిస్తుంది అనమాట. ఆ జూ దగ్గర కూడా ఫుల్ క్రౌడ్ ఉంది. చక్కగా పిల్లల్ని తీసుకొని అందరూ సరదాగా అట్లా బయటకు వస్తుంటే చూడటానికైతే భలే ముచ్చటగా అనిపించింది. ఇంటికైతే త్వరగానే వచ్చాము. ట్రాఫిక్లో లేట్ అవుతుందేమో అని అనుకున్నాం కానీ సో టైం ఉందని చెప్పి ఒక మూవీ పెట్టుకున్నాం. ఈ మూవీ పేరు the trial. ఆహాలోనో ప్రైమ్లోనో ఎందులోనో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. మూవీ చూసి కొంతసేపు ముగ్గులు వేసుకుంటా ఉన్నా. ఎటు సిద్ధుకి హాలిడేస్ కదా, సో లేట్గా పడుకొని లేట్గా లేవచ్చు అనే ఫీలింగ్లో ఉన్నాను. ఇలాంటి ముగ్గులు వేసేటప్పుడు కొంచెం ఫన్ ఉంటుంది. మన చిన్నప్పుడు జామెట్రీలో కన్స్ట్రక్షన్ లైన్స్ డ్రా చేసేవాళ్ళం కదా, సో అట్లా డ్రా చేసుకొని చుక్కలు ఒకదాని కింద ఒకటి కరెక్ట్గా వచ్చేటట్టు కోఆర్డినేషన్ తప్పకుండా అట్లా వేసుకుంటూ వెళ్తున్నా అనమాట. చాలా ఫన్ ఉంటుంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. సో ఇదండి వాళ్ళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.